మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశి వారందరికీ కూడా పుష్యమాస బహుళాష్టమి అమావాస్య బుధవారం ఉత్తరాషాఢ నక్షత్రం సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వలన కష్టాలకు పులిస్టా చెప్పి ఏల్నాటి శనిలో చివరార్ధకాల సమయంలో ఎలాంటి ఐశ్వర్యానికి, ఎలాంటి ఆనందానికి, ఎలాంటి విజయం సాధించగలగాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగనే శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి, రెండు పాదాలను కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బో, జా, జీ, జు, జే, జో, ఘ, గి, గు అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులు. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీడికి రాశిలోనే రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన అనవసరమైన ప్రయాణాలు, సీజనల్గా వచ్చేటువంటి వ్యాధులు, తలనొప్పి, హెడ్ఏకు, నేత్ర సంబంధమైన, శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంటుంది. కనుక సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, ముద్ర, సూర్య నమస్కారం చేయడం, ఏకాగ్రత ఉండడం వలన ఇలాంటి వ్యాధుల నుంచి బయటపడి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలను వీరు సొంతం చేసుకునే పరిస్థితి ఉంటుంది. రెండవ స్థానంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వలన ధనం విపరీతంగా వీళ్ళకు ఆకర్షించే ఆలోచనలు చాలా ఉన్నాయి. కాకపోతే చేసేటువంటి కాల సమయంలో ఇది సరైన సమయం కాదా అనేది ఆలోచించడం మీ వ్యక్తిగతం. తృతీయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాటలు కానీ, గురువుల మాటలు కానీ, మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటారో వారి మాట వినే ప్రయత్నం చేయండి. మకర రాశి వారికి అంతా మంచి కలుగుతుంది. సంతాన స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు అభివృద్ధి, విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక కూడా నెరవేరబోతుంది. సప్తమంలో కుజ సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావ కారణం వలన దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. యంత్రాలతో ఆయుధాలతో దయచేసి చెలగాట మాడవద్దు. అలాగే భాగ్యంలో కేతు, వ్యయంలో బుధ సంచార స్థితి ఉండడం వలన పెట్టుబడులు, ఆకర్షణ విధానం యోగదాయకం. ఒక కొబ్బరికాయతో నారికేల దీపాన్ని ఇంట్లో పెట్టుకొని కాళభైరవ స్వామిని స్మరణ చేసి రెండవ రోజు ప్రవహించే నీటిలో కానీ తెల్లజిల్లేడు వృక్షం దగ్గర పెట్టి రాగలిగినట్లయితే సకల దుష్టగ్రహాలు, యంత్ర మంత్ర తంత్ర పరమైన దోషాలు, నరదృష్టి దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కష్టాలకు పులిస్టాప్ పెట్టి ఐశ్వర్య స్వాగతం పలకబోతున్నారు. కనుక కాళభైరవ స్వామిని స్మరణ చేసే సమయం ఆసన్నమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. శని భగవానుడు పోతూ పోతూ రాజ్య పట్టాభిషేకాన్ని ఇవ్వబోతున్నాడు. కనుక కాళభైరవ స్వామి స్మరణ చాలా మంచిదని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. డాక్టర్లు, సాఫ్ట్వేర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, నీటి వ్యాపారాలు, జిమ్ సెంటర్లు అలా నడిపించేటువంటి వ్యవసాయ సోదరి సోదరీమణులకు కూడా ఈ ప్రక్రియ చాలా అవసరం అని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి.